హాయ్ అండి అందరికీ, నేనండి మీ భాగ్యాని. అందరికీ శుభోదయం అండి, అందరికీ శుభ మంగళవారం. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే పొద్దు పొద్దున్నే మంగళవారం పూజ అయితే ఇలాగా కంప్లీట్ చేసేసాను ఫ్రెండ్స్. పొద్దున్నే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మా ఊరు గ్రామ దేవత దాసాని పువ్వులతో అయితే పొద్దు పొద్దున్నే ఇలాగా పూజ అయితే కంప్లీట్ చేసేసాను ఫ్రెండ్స్. ఈరోజైతే మరి ప్రసాదంగా పాలు, వెండి ద్రాక్ష, బెల్లం అయితేనే ప్రసాదంగా పెట్టేశాను దేవుడికి. మాకైతే ఫుల్ వర్షం ఫ్రెండ్స్, బయట పోవడానికి కూడా లేదు. ఇంకా భగవంతుడికి రోజు ఏదో ప్రసాదం పెట్టాలి కదా అనేసి నేను బెల్లం, వెండి ద్రాక్ష అయితే పెట్టేశాను. ఆంజనేయ స్వామికి కూడా ఈరోజు అరటి పళ్ళు కూడా రావట్లేదు. ఈరోజు ప్రసాదం మరి అంతే ఫ్రెండ్స్. మంగళవారం పూజ అయితే ఇలాగ పొద్దు పొద్దున్నే కంప్లీట్ చేసాను. మా చిన్ని కృష్ణయ్య దాసాన్ పూలతో ఇలాగైతే అలంకరించేశాను. వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని అయితే ఆ భగవంతుడిని అయితే కోరుకున్నాను ఫ్రెండ్స్. నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ కూడా బాగుండాలి, అందరం బాగుండాలి ఫ్రెండ్స్. ఈరోజైతే నేను ప్రతిరోజు అలాగే కోరుకుంటాను ఫ్రెండ్స్. మంగళవారం పూజ అయితే పొద్దు పొద్దున్నే ఇలాగైతే కంప్లీట్ చేసేసాను. మీరందరు లేచారా లేలేదా ఫ్రెండ్స్? మాకు కూడా ఫుల్ వర్షం అండి. చూడండి ఫ్రెండ్స్, వారం నుంచి ఇదే పని అండి, గాలి వాన, బయట పోవడానికి కూడా లేదు. ఇలాగైతే ఫుల్ వర్షం అండి. ఈ వర్షం వల్ల నిన్న కూడా కాలేజీ సెలవేనండి. ఈరోజైతే మా అబ్బాయికి కాలేజీ ఉంది. వంకాయ పులుసు అయితే చేసేసాను ఫ్రెండ్స్ పొద్దున్నే. మా అబ్బాయి వరకే రైస్ కూడా అయిపోయింది. ఇంకా మేమైతే మళ్ళీ వచ్చి వండేసుకుంటాము. అబ్బాయి వరకే వండాను. ఈరోజు మా వంట వంకాయ పులుసు అండి. పెరుగు కూడా ఉంది, టమోటా పచ్చడి ఉంది. మరి ఈరోజు ఇంతేనండి వంట. మరి మంగళవారం పూజ అయితే ఇంతేనండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో పూర్తిగా చూడండి, మధ్యలో క్లిప్ చేయొద్దు. మీరు ఇచ్చే లైక్తో ఇంకొంచెం ముందుకెళ్తాను. లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. కామెంట్ కూడా పెట్టండి. మరి అందరికీ హాయ్ ఫ్రెండ్స్, బాయ్ అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.